Hi, hello, welcome to our channel. Peddireddy versus Pawan Kalyan. ఏంటి అసలు నిజంగా చెప్పాలంటే సినిమాల్లో ఇంత అద్భుతమైనటువంటి సీన్స్ మనం ఎప్పుడు చూడమేమో అనిపిస్తుంది. ఎస్పెషల్లీ రాజకీయాల్లో ఇలాంటి ఒక వైల్డ్ యానిమల్స్ని ఢీకొట్టాలంటే చాలా కష్టం అనే చెప్పాలి. ఎస్పెషల్లీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అలాంటిదే చేస్తున్నారు. అంటే సినిమాల్లో హీరోగా ఉండి ఈ విలల్ని వెంటాడి వేటాడి వాళ్ళని ఇది చేసి అది చేసి హీరోలుగా చూపించుకోవటం వేరు, అది సినిమా. కానీ రియల్ లైఫ్లో కూడా ఇలాంటి డెసిషన్స్ తీసుకుంటున్నారు, ఇలాంటి వాళ్ళ మీదకి వెళుతున్నారంటే గట్స్ ఉండాలని చెప్పాలి. నిజంగా ఆషామాషి కాదు. పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో చెప్తారు, తేడా వస్తే ఇది సినిమా కాదు, తలలు పోతాయి అని. అంత జాగ్రత్తగా నేను రాజకీయాలు చేస్తున్నాను, మా జన సైనికులు కూడా అదే రకంగా వాళ్ళకి చెప్పుకుంటూ కాపాడుకుంటూ వస్తున్నాను అని చెప్పారు. ఏంటి అంతలా పవన్ కళ్యాణ్ గారు దీని గురించి అంటే ఇంత సీరియస్గా తీసుకున్నారు ఏంటి అనేది అర్థం అవ్వాలి అంటే మెల్లమెల్లగా ఆయన నడవడిక, ఆయన చేసేటువంటి ప్రతి అడుగు కూడా మనం అబ్జర్వ్ చేస్తే సినిమా కన్నా మించిపోయింది ఇక్కడ ఒక రాజకీయం అని చెప్పాలి పవన్ కళ్యాణ్ గారు చేసేటువంటిది. ఎస్పెషల్లీ పెద్దిరెడ్డికి సంబంధించి. ఈరోజు పెద్దిరెడ్డికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళారు. పుంగనూరులో ఎర్రచందనానికి సంబంధించి ఇన్ని సంవత్సరాల్లో భారతదేశ చరిత్రలో ఎర్రచందనం గురించి ఎంతోమంది తీసుకువెళ్ళిపోవడమే తప్ప అసలు అది ఎక్కడ ఉంటుంది, ఏం చేశారు, అసలు ఎన్ని పట్టుబడ్డాయి, ఇవన్నీ ఎవరికి ఎప్పుడు చూపించాల. కానీ పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం ఒక అటవీ శాఖ మంత్రిగా అక్కడికి వెళ్ళి ఇదిగో ఇది ఈ గ్రేడు, ఇది ఈ గ్రేడు, దీని సౌండ్ ఎలా వస్తుంది, దీనికి సంబంధించి ఏమేమి అక్రమాలు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, ఎన్ని లక్షల చెట్లు అక్కడ శేషాచలం అడవుల నుంచి తరలించుకుపోయారని చెప్పేసి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ రావటం, అంటే ప్రజల ముందు చెప్పటం. ఇంటర్నల్గా అధికారంలోకి వచ్చేసిన తర్వాత ఇవన్నీ ఎవరికి చెప్పాల్సిన అవసరంలా, కెమెరా ముందే అన్నీ మాట్లాడుతూ ప్రజలకి అవగాహన పెంచుతున్నారు అంటే ఆయన స్థాయి ఏంటో, ఆయన మైండ్ సెట్ ఏంటో ఆలోచించి చూడండి. ఏదైనా సరే అంటే సీజ్ the షిప్తో చాలామంది అనుకుంటారు ఏం చేసేయచ్చు, పవన్ కళ్యాణ్ గారికి అంత అధికారం లేదు కదా, ఏం చేశారు అని. కాకపోతే ఆయన ఆలోచన ఏంటంటే ప్రజల ముందు పెట్టాలి, ఏం జరుగుతుంది అనేది ప్రజలకు తెలియాలి అనేది. ఇకపోతే పెద్దిరెడ్డి గురించి మాత్రం మాట్లాడుకుందాం, మిగతా అన్నిటి గురించి పక్కన పెడదాం. ఎస్పెషల్లీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించి నిన్న పవన్ కళ్యాణ్ గారు ఒక వీడియో రిలీజ్ చేశారు. వారం రోజులు అవుతుంది ఆయన అక్కడికి వెళ్ళి షూట్ చేశారు అని చెప్పి సీఎంతో కూడా మాట్లాడామని చెప్పారు. మరి ఇప్పటివరకు ఏం చేశారు అంటే దాని మీద ఎంక్వైరీ చేసుకున్నారు. అక్కడ ఎన్ని ఎకరాల భూమి కబ్జా జరిగింది, దాని తాలూకా వివరాలు ఏంటి, డాక్యుమెంట్స్ ఏంటి, లీగల్గా ఎలాంటి కేసులు ఆ భూమి మీద ఉన్నాయి, అసలు ఏమేం జరుగుతుందో అవన్నీ తీసుకుని తీసుకుని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతే బ్లాస్ట్ చేశారని చెప్పాలి. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి మిథున్ రెడ్డి కూడా బయటకు వచ్చి నీకు దమ్ముంటే నిరూపించు, లేకపోతే క్షమాపణ చెప్పు అని చెప్పి ఆయన కూడా కౌంటర్ వేయడం జరిగింది. ఇక్కడ దమ్ముంటే నిరూపించు, క్షమాపణ చెప్పు, ఇది కాదు కావాల్సింది. పవన్ కళ్యాణ్ గారు ఆరోపణ చేశారా లేదా అది నిజమా, నిజం కాకపోతే అది నిజం కాదని మీకు 100% దాని మీద కాన్ఫిడెంట్గా ఉంటే పవన్ కళ్యాణ్ గారి మీద డైరెక్ట్గా కోర్టుకే వెళ్ళొచ్చు. ఎందుకంటే మా మీద లేనిపోని నిందారోపణలు చేస్తున్నారు, మా ఏమంటారు పరువు నష్టం దావా కింద కూడా వెయ్యొచ్చు. కానీ వెయ్యకుండా మాటలు మాత్రమే చెప్తున్నారు, అంతకు మించి ఏమీ వెళ్ళట్లా. అంటే బయట సోషల్ మీడియాలో మాత్రం పవన్ కళ్యాణ్ గారికి కౌంటర్ ఇచ్చేసామని చెప్పి బిల్డప్ ఇస్తూనే వెనకాల మాత్రం పవన్ కళ్యాణ్ గారి కోసం అంటే ఇంటర్నల్గా కేసులకు మాత్రమే, కేసులు అంటే కోర్టుకు వెళ్ళి మా సర్వేకి అడుగుతున్నారు సార్, అక్కడ మాకు వాళ్ళకి అనుమతి ఇవ్వకండి, దయచేసి వాళ్ళని రిజెక్ట్ చేయండి, ఇలాంటిది అంటే ఎంక్వైరీ చేయకుండా చూడండి అని చెప్పి కోర్టుకు వెళ్ళటం అనమాట ఇంటర్నల్గా. ఇది ఇప్పుడుది కాదు, గతంలోనే జరిగింది. అంటే బయటికి మాత్రం మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ మాటలు చెప్తూ ఉంటారు, కింద మాత్రం కోర్టు దగ్గరికి వెళ్ళి అయ్యా అక్కడ ఏమీ లేదు, దయచేసి పాత ఎప్పుడో డాక్యుమెంట్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. ఇక్కడ చాలా క్లియర్గా మిథున్ రెడ్డి గారు అఫిడవిట్లో కావచ్చు, పెద్దిరెడ్డి గారు అఫిడవిట్ అంటే పెద్దిరెడ్డి గారికి సంబంధించినటువంటి ఆస్తుల వివరాల్లో ఆ ల్యాండ్కి సంబంధించి ఎక్కడా ఇన్వాల్వ్ చేయలేదు. ఆ ల్యాండు ఒకప్పుడు ఇన్ని ఎకరాలు ఉంటే తర్వాత తర్వాత ఎక్కువ ఎకరాలకి ఎలా పెరిగింది అంటే అక్కడ దాదాపు ఇప్పుడు 74 ఎకరాలు అంటున్నారు. అది అంతకుముందు దాదాపు అంటే 1968లోనే ఎప్పుడు వాళ్ళు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ చూపించుకుంటూ వస్తున్నారు. అప్పుడు 35 ఎకరాలు ఉంటే ఇప్పుడు 74 ఎకరాలు ఎలా వెళ్ళింది, ఆ తర్వాత 104 ఎకరాలకి ఎలా పెరిగింది, ఇది ఎవరి వల్ల పెరిగింది అంటే ఎవరు వారసత్వం నుంచి వచ్చినా ఇంకొకటి నుంచి వచ్చినా ఎక్కడి నుంచి వచ్చినా సరే ఆస్తి అనేది అడవి భూమిలో ఎలా పెరుగుద్ది, అది కూడా అడవి మధ్యలో ఉండేటువంటి భూమిని అనేది పవన్ కళ్యాణ్ గారు చాలా జాగ్రత్తగా చూపించే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత పెద్దిరెడ్డి గారు కూడా కొంత మేకపోతే గాంభీర్యాన్ని ప్రదర్శించిన ఇక్కడ పెద్దిరెడ్డి అనే వ్యక్తి గురించి ఒకసారి క్లారిటీగా చెప్తా. పవన్ కళ్యాణ్ గారిని నేను ఇందాక అంత సినిమా గురించి ఎంత చెప్పావు అంత ఏంటి అని అంటే, పెద్దిరెడ్డి అనే వ్యక్తి చిన్న వ్యక్తి కాదు. చిత్తూరు జిల్లాలో లేదా రాయలసీమలో ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో ఒక బలమైన శక్తి. రాజశేఖర రెడ్డి గారి వెనకాల, జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ఒక శిఖరం అని చెప్పచ్చు. ఆయన ఒక మెయిన్ పిల్లర్ అని చెప్పచ్చు. ఆయన రాష్ట్ర రాజకీయాలను శాసించడం కాదు, ఎన్నో ఫ్యాక్షన్ రాజకీయాలకు ఆయనకు పెట్టింది పేరనే చెప్పాలి. ఎస్పెషలీ 4 టర్మ్స్గా సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా పుంగనూరుని టచ్ చేయడానికి భయపడేటువంటి పరిస్థితిలో ఉండేది అప్పుడు, నాకు తెలిసి ఇప్పటి వరకు కూడా. అలాంటి కాన్స్టిట్యున్సీకి అలాంటి వ్యక్తికి ఎవరు ఎదురు తిరగలా. అందుకనే ఆయన అరాచకాలు అసలు మామూలుగా అడ్డు అదుపే లేదని చెప్పాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి ఆయన మీద ఫోకస్ చేసి జస్ట్ ఇలా వీడియో రిలీజ్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అనే ధైర్యంతో కొన్ని వందల మంది కంప్లైంట్లు ఇవ్వడానికి సబ్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చారు. పెద్దిరెడ్డి మా తాళిబొట్లు తెంపేశాడయ్యా, మమ్మల్ని ఇలా కొట్టాడయ్యా, అమ్మనా బూతులు తిట్టేశాడయ్యా అని ఇష్టానుసారం మాట్లాడుతున్నారంటే నిజంగా ఆ స్వామి ఎంత దారుణమైనటువంటి వ్యక్తో, ఎంత క్రూరమైనటువంటి వ్యక్తో, ఎన్ని సంవత్సరాలు వాళ్ళ ఒక కబంధ హస్తాల మధ్య అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎన్ని రకాల నరకయాతన అనుభవించారో చాలా క్లియర్గా అర్థమవుతుంది. అంటే ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేటువంటి పనిని పవన్ కళ్యాణ్ గారు చేశారు. శిక్షించటమా, కోర్టుకు వెళ్ళటమా, ఇవన్నీ ఇప్పట్లో తేలేవి కాదు. కానీ ప్రజల ముందు మాత్రం ముందు పెట్టాలి. కోర్టు అంటారా, అది ఇప్పుడు మొదలు పెడితే ఎప్పటికో అవుతుంది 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 అవుతుంది. వాళ్ళు దాని మీద మళ్ళీ ఈ కోర్టుకు వెళ్తారు, అక్కడి నుంచి ఇంకో కోర్టుకు వెళ్తారు, అక్కడి నుంచి ఇంకో కోర్టుకు వెళ్తారు, ప్రభుత్వాలు ఇంకొకటి, అంటే చాలా చాలా జరుగుతాయి. బట్ ఈ లోపు అతన్ని వీక్ చేసేయాలి. రాజకీయంగా అతను చేసినటువంటివన్నీ కూడా ప్రజల ముందు పెట్టేయాలి. ప్రజలకి ఒక బలమైన నాయకుడు ఉన్నాడు, అతని మీద మాట్లాడడానికి రండి అనే ఒక ధైర్యాన్ని ఇవ్వాలి. అది ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేశారు. నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి మీద పుంగనూరులో కూడా గతంలో హత్యాయత్నం చేసినటువంటి సంఘటనలు ఆ పెద్దిరెడ్డి దాని వెనకాల ఉన్నారు అని చెప్పేటి అప్పట్లో ఉన్నటువంటి కేసుల్లో కూడా ఉండేటువంటి నిజాలు. అలాంటి పెద్దిరెడ్డి మీద అంటే మీరు ఆలోచించండి, ఇప్పటి వరకు అసలు వాళ్ళ కుటుంబం తప్ప ఇంకొకళ్ళ ఎవరూ కూడా కనీసం అడుగు కూడా పెట్టడానికి ధైర్యం చేసేటువంటి వ్యక్తులు లేరు. పుంగనూరు కావచ్చు, వాళ్ళ ఏరియా పలమనేరు ఏరియాస్లో. అలాంటి దాంట్లో పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఈరోజు దిగటం కాదు, వీడియో చూపించడం కాదు, ఒక బలమైన వ్యక్తిని, అంటే ఒక అరాచక శక్తిని ఢీకొడుతున్నారు అక్కడ. అంత ఆషామాషి విషయం ఏం కాదు. ఆయన చాలామంది చెప్పినటువంటి విషయం ఏంటంటే, పెద్దిరెడ్డి అనే వ్యక్తి అవసరమైతే రాజకీయాలకు దూరంగా ఉంటారు, రాజకీయాల్లో విరమించుకున్నాను అని చెప్పి సైలెంట్గా ఉన్నట్టే ఉంటారట. కానీ ఎక్కడ ఏ రకంగా వెయ్యాలో ఆ రకంగా వేసే టైపు క్యారెక్టర్ అయింది. అలాంటి వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఢీ కొడుతున్నాడు అంటే ఆయన ధైర్యం ఏంటో ఆలోచించండి. ఇప్పటి వరకు ఏ సీఎం కానీ ఎంత పెద్ద ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో లేకపోతే సెంట్రల్లో కావచ్చు, ఎంత పెద్ద తోపు లీడర్ అయినా సరే టచ్ చేయడానికి కూడా భయపడినటువంటి వ్యక్తుల సామ్రాజ్యాన్ని పవన్ కళ్యాణ్ గారు టచ్ చేస్తున్నారు, పదే పదే టచ్ చేస్తున్నారు. మొన్న ఎర్రచందనం చూపించారు, ఆ తర్వాత ఇప్పుడు ఆయన ల్యాండ్కి సంబంధించి చూపించారు. అంటే గతంలో ఇది ఇప్పటి నుంచి కాదు కదా, ఎప్పటి నుంచో జరుగుతుంది, ఎప్పటి నుంచో వాళ్ళ భూములు ఉన్నాయి. కానీ ఇప్పుడే ఎందుకు బయటకు వస్తున్నాయి అంటే because of Pawan Kalyan గారు అనే వ్యక్తి, ఆయన ధైర్యం, ఆయన గట్స్ అనే చెప్పాలి. ఇక్కడ ఇది ఇప్పుడుతో అయిపోతుందా అంటే ఇది ఇప్పటితో ఆగేది కాదు. ఎందుకంటే అది ఎన్నో గవర్నమెంట్లు అయిపోయాయి, ఎంతోమంది అధికారులు మారిపోయి ఉంటారు. దాని తాలూకా లిస్ట్ అంతా తీసుకుని పవన్ కళ్యాణ్ గారికి ఒక బలమైనటువంటి కాన్ఫిడెన్స్ ఉంది. అందుకే అంత ఈజీగా పవన్ కళ్యాణ్ గారు ఏది మాట్లాడరు, 100% చెప్తున్నా. ఆయన పూర్తి అవగాహనకు వచ్చిన తర్వాత మాత్రమే ఒక వ్యక్తి గురించి కావచ్చు, ఒక వ్యవస్థ గురించి కావచ్చు, ఏ విషయం పైన కానీ ఆయన మాట్లాడేది చాలా డీప్గా ఆలోచించి ఆయన మాట్లాడతారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు పెద్దిరెడ్డికి సంబంధించినటువంటి విషయంలో కూడా అంతే. నిజం గెలుస్తుందా అబద్ధం గెలుస్తుందా అంటే తిరుపతి లడ్డు విషయంలో ఏం జరిగిందో చెప్తున్నా కదా, ధర్మాన్ని మనం ప్రొటెక్ట్ చేస్తే ఆ ధర్మమే ఎప్పటికైనా చాలా బలంగా ధైర్యంగా బయటకు వస్తుంది. ఈరోజు ఆ డాక్యుమెంట్స్ చూసి మురిసిపోతుండొచ్చు, కోర్టు ఇచ్చినటువంటి ఈ స్టేలు కావచ్చు ఇంకోటి కావచ్చు చూపించి ఆపు ఉండొచ్చు, కానీ నిజాన్ని మాత్రం ఆపలేరు. అవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గర రెడీగా ఉన్నాయి, చూపిస్తారు. చుక్కలు చూపించడం అంటే నీ సామ్రాజ్యం నువ్వు ఎంత పెద్ద తోపు అయినా కావచ్చు, నీ జోలికి సీఎంలు పిఎంలు ఎవడైనా రాలేకపోవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి వస్తాడు, వచ్చాడు, చూపించాడు. జస్ట్ శాంపుల్ మాత్రమే చూపించాడు. ఇంకా అసలు సినిమా ఉంది, చాలా ఉంది పవన్ కళ్యాణ్ గారి దగ్గర మీ డేటా.